హాయ్ అండి, welcome to Aaradhya Properties. So friends, నేను మీకు ఈరోజు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. సో ప్రజెంట్ మనకి గోల్డెన్ ట్రయాంగిల్ ఏదైతే ఉందో, మనకి ఏదైతే మనకు ట్రయాంగిల్ లొకేషన్ ఉందో, ఆ ట్రయాంగిల్ లొకేషన్లో కొత్తగా ఒక అనౌన్స్మెంట్ అయితే వచ్చిందండి ఫ్రమ్ గవర్నమెంట్ నుంచి. సో మనకి కొత్త గవర్నమెంట్ ఇప్పుడు మనకు వచ్చినటువంటి కొత్త న్యూ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, పటాన్చెరు మండలంలో ఉన్నటువంటి భానూరు ఏదైతే ఉందో, భానూరుని యాజ్ ఆఫ్ now కొత్త మున్సిపాలిటీగా చేయబోతున్నారని అయితే ఇన్ఫర్మేషన్ మనకు వచ్చిందండి. సో మీకు ఏదైతే నేను మీకు జీపీఎస్లో అయితే చూపిస్తున్నానో, మీకు క్యాసారము, భానూరు, నందిగామ అండ్ కర్దనూరు అండ్ పాటి, సో ఈ ఫైవ్ విలేజెస్ కలుపుకొని ఒక మున్సిపాలిటీగా చేయబోతున్నారండి. సో దీని కంప్లీట్ డీటెయిల్స్ విషయానికి వస్తే, మనకి దీంతో పాటు ఇంద్రేశంను కూడా కొత్త మున్సిపాలిటీ కింద చేస్తున్నారు. పటాన్ పటాన్చెరు మండలంలో ఇప్పుడు కొత్తగా రెండు మున్సిపాలిటీలు అయితే రాబోతున్నాయండి. సో యాజ్ ఆఫ్ now నేను మీకు ఏంటంటే, ప్రజెంట్ మనకి సంగారెడ్డి డిస్టిక్లో మా టోటల్ టూ కొత్త న్యూ మున్సిపాలిటీస్ అయితే రావడానికి హండ్రెడ్ పర్సెంట్ అయితే మనకి ఆల్మోస్ట్ ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఎందుకంటే పటాన్చెరు మండలంలో మనకి ఇంద్రేశం అండ్ భానూరు గ్రామాలను కలుపుతూ కొత్త మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేయాలని ఇదివరకే ప్రభుత్వానికి అయితే ప్రతిపాదనలు చేరాయండి. సో బట్ ప్రజెంట్ అయితే ఈ గ్రామ పంచాయతీలను వాటి చుట్టూ వాటి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు, ఇప్పుడు ప్రజెంట్ నేను ఏదైతే భానూరు మున్సిపాలిటీ అని చెప్తున్నానో, దీని చుట్టుపక్కల గ్రామాలు ఉన్నటువంటి క్యాసారము, నందిగామ, మనకి కర్దనూరు అండ్ పాటి, ఈ four villages and including Bhanur కలుపుకొని మనకి రెండు మనకి కొత్త మున్సిపాలిటీ అయితే చేస్తున్నారండి. సో దీనికి ఒక గెజిట్ నోట్ కూడా ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. యాజ్ ఆఫ్ now Bhanur మున్సిపాలిటీలో మనకి పాటి అండ్ కర్దనూరు, నందిగామ, క్యాసారం అండ్ భానూరు, సో వీటిని కలుపుతూ ఒక మున్సిపాలిటీగా అయితే ప్ర ప్రకటించనున్నారు. యాక్చువల్గా పాటి గన్పూర్ ఏదైతే మీకు రెండు ఇవి రెండు ఉన్నాయి, పాటి గన్పూర్ అండ్ మనకి కర్దనూరు, ఇవి రెండు అయితే మనకి తెల్లాపూర్ మున్సిపాలిటీ కిందకు వస్తాయండి. ఇక్కడ మనకి తెల్లాపూర్ ఉంటుంది హెచ్సియు దగ్గర. సో ఇదంతా కూడా తెల్లాపూర్ మున్సిపాలిటీ అండి. సో పటాన్చెరు కూడా తెల్లాపూర్ మున్సిపాలిటీ కిందకే వస్తుంది. యాజ్ ఆఫ్ now మనకి కర్దనూరు అండ్ పాటి మనకి తెల్లాపూర్ మున్సిపాలిటీ కిందకి యాజ్ ఆఫ్ now అయితే ఉన్నాయి. బట్ ఇవి ఏంటంటే ఇవి రెండు విలేజెస్ కూడా భానూరుకి చాలా దగ్గరగా ఉన్నాయని చెప్పేసి ఇవి రెండు కలిపి వీటితో పాటు క్యాసారం, నందిగామను కలిపి మనకి భానూరుతో పాటు ఇంక్లూడింగ్ ఒకటే పంచాయతీగా అయితే మనకి మున్సిపాలిటీలో చేర్చుకొని ఉన్నారండి ఈ రెండింటిని కూడా. సో దీనివల్ల ఏంటంటే మనకి గోల్డెన్ ట్రయాంగిల్లో ఇన్ ఫ్యూచర్లో హండ్రెడ్ పర్సెంట్ ఈ విశాఖ రోడ్ ఏదైతే ఉందో, Visakha road and hundred feet రోడ్డుకి మనకి ఇటు నుంచి బీడిఎల్ నుంచి మళ్ళీ మనకు ఇటు కొండకల్లు ఆర్ఆర్ సెవెన్కి ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ పాయింట్లో అయితే మనకి ఇంకా ఫ్యూచర్లో అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే పెరగబోతుందండి. చాలా మటుకు చాలా ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే రాబోతుందండి. సో ఇందుట్లో మనకి కొన్ని లేఅవుట్స్ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అండి. మనకి యాజ్ ఆఫ్ now కొంచెం తక్కువ రేట్లో ఉన్నటువంటి నందిగామ విలేజ్లో మనకి నందిగామ నుంచి క్యాసారం వెళ్ళేటువంటి కనెక్టివిటీ రోడ్, ఈ ఈ కన ఈ కనపడేది వచ్చేసి క్యాసారం వెళ్ళేటువంటి కనెక్టివిటీ రోడ్ అండి నందిగామ నుంచి. సో ఈ పర్టికులర్ లొకేషన్స్లో కొన్ని లేఅవుట్స్లో కొద్దిగా తక్కువ ప్రైసెస్ అయితే ఉన్నాయండి. సో ఈ ప్రైసెస్ నాకు తెలిసి ఇంకొక టూ త్రీ ఇయర్స్లో అయితే చాలా స్పీడ్ గ్రోత్ ఉండబోతున్నాయి. సో ఈ భానూరు మున్సిపాలిటీని అనౌన్స్ చేయటం కన్ఫామ్ అండి. బట్ ఏంటంటే మనకి ఇది మనకు అప్రూవల్ రాకముందే మనం ఈ లొకేషన్స్లో మనకి తక్కువ రేట్లో ఉన్నటువంటి ఓపెన్ ప్లాట్స్ ఏమన్నా ఉంటే కనుక కొనుక్కోండి. హండ్రెడ్ పర్సెంట్ నేను అష్యూరెన్స్ ఇస్తున్నానండి. సో దాంతోపాటు మనకు ఈ గోల్డెన్ ట్రయాంగిల్లో మనకి భానూరు మున్సిపాలిటీ అయితే రాబోతుందండి. సో దీనివల్ల మనకి గవర్నమెంట్ వాల్యూ కానీ మార్కెట్ వాల్యూ కానీ వాటి ప్రైసెస్ కూడా చాలా పెరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సో దీంతోపాటు మనకి జస్ట్ నేను ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి. మనకి ఇంద్రేశం అని చెప్పేసి ఇటు పక్క మనకి ఇక్కడ మనకి నియర్ బై మనకి పటాన్చెరు దగ్గర వస్తుందండి. ఈ లొకేషన్లో ఉంటుంది ఇంద్రేశము. సో ఇంద్రేశంను కూడా ఇప్పుడు మున్సిపాలిటీగా చేయబోతున్నారండి. ఇంద్రేశం కింద పెద్ద కంజర్ల, చిన్న కంజర్ల, రామేశ్వరం బండ, బచ్చుగూడ, ఐనోలు, సో వీటిని కలుపుతూ మనకి ఇంద్రేశము మున్సిపాలిటీ కిందకి ప్రకటించనున్నారు. దీంతోపాటు మనకి పటాన్చెరు మండలంలో ఉన్న మనకి రుద్రారం కానీ లక్డారం అండ్ పోచారం గ్రామాలు కూడా తెల్లాపూర్ మున్సిపాలిటీ కింద ఉంటాయండి. ఇక్కడ మనకి రుద్రారం అప్ టు రుద్రారము, లక్డారం అండ్ పోచారము ఈ మూడు కూడా మనకి తెల్లాపూర్ మున్సిపాలిటీలో ప్రజెంట్ అయితే ఉన్నాయి. వీటిని కూడా మనకేంటంటే ఇక్కడ మనకి ఇస్నాపూర్ ఉంటుంది. ఇస్నాపూర్ ఆల్రెడీ మండల హెడ్ క్వార్టర్ కాబట్టి ఈ ఇస్నాపూర్ మున్సిపాలిటీ కింద ఈ రెండింటిని ఈ మూడింటిని కూడా మూడు విలేజెస్ ఏవైతే లక్డారము, పోచారము, రుద్రారము ఆ మూడింటిని కూడా ఇక్కడ మా మనకి ఇస్నాపూర్ మున్సిపాలిటీ కిందకి ఇంక్లూడ్ అవబోతున్నాయండి. సో మనకి గోల్డెన్ ట్రయాంగిల్లో ఇంకొక కొత్త న్యూ మున్సిపాలిటీ అయితే రాబోతుందండి. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను, ఈ లొకేషన్స్లో తక్కువ రేట్లో ఏ లేఅవుట్లో ప్లాట్స్ దొరికినా కూడా దయచేసి కొనిపెట్టుకోండి. లీగల్ ఇష్యూస్ లేని లేఅవుట్స్ చూసుకొని కొనిపెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మార్కెట్ గ్రోత్ అయితే ఉండబోతుందండి. మార్కెట్ కూడా మళ్ళీ స్టార్ట్ అయింది, ప్రాబ్లం ఏమీ లేదు. ధైర్యంగా ఇన్వెస్టర్స్ ధైర్యంగా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుకోవచ్చు అండి. సో ఇవి ఫుల్ డీటెయిల్స్ అండి. ఇంకేమన్నా డీటెయిల్స్ కావాలి అంటే మీకు డిస్క్రిప్షన్ నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. దాంతోపాటు ఈ పర్టికులర్ లొకేషన్స్లో మన దగ్గర మల్టిపుల్ లేఅవుట్స్లో మనకు మల్టిపుల్ ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో వాటికి ఏదన్నా కావా వాటి గురించి ఏదైనా డీటెయిల్స్ కావాలంటే కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. Thank you very much.